ఏమండి, ఉపవాస దినం అంటే నీకు కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, శ్రమ వచ్చినా, శత్రువు చేతను నలగొట్టబడుటకు, శత్రువు నీ వైపు కన్నెత్తి కన్నెర్ర చేసి చూస్తున్నా, నీకున్న దిక్కేంటో చెప్పనా? నీకున్న ఆశ్రయం ఏంటో చెప్పనా? తప్పించబడాలంటే, విడిపించబడాలంటే, జయము చూడాలంటే ఉపవాస ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. ఏంటి చెప్పండి? ఎంత బంధకమైనా తెంచివేయబడాలంటే ఉపవాస ప్రార్థన. ఒకసారి ఒక ఫిడిసులు పట్టిన బాబుని, కుర్రోణ్ణి తండ్రి శిష్యుల దగ్గరికి తీసుకొచ్చాడు. తీసుకొస్తే వాళ్ళు చాలా ప్రార్థన చేశారు, కానీ అది ఎలలా. ఈలోపు యేసుక్రీస్తు అక్కడ కనపడుతుంటే యేసుక్రీస్తు దగ్గరికి తీసుకెళ్ళాడు. ఆయన దగ్గరికి అలా తీసుకెళ్తూ ఉంటే అది విడిచి విలవిల్లాడించి వాడిని వదిలిపెట్టి వెళ్ళిపోయింది. అప్పుడు శిష్యులు అడుగుతారు తర్వాత, అయ్యా మేము ఎందుకు వెళ్ళగొట్టలేకపోయాము ఆ దెయ్యాన్ని అని అంటే, అది ఉపవాస ప్రార్థన వలనే సాధ్యము అన్నాడు. దేని వలన సాధ్యమంట? కొన్ని బంధకాలు తెగిపోవాలంటే, కొన్ని కట్లు తెగిపోవాలంటే, నీ కుటుంబంలో, నీ జీవితంలో, నీ బిడ్డల జీవితంలో, నీ చేతి పనిలో జయము చూడాలంటే వ్యక్తిగత ఉపవాస ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. Praise the Lord.